రాజు. అన్ని జంతువులు ఆయనతోనే ఉంటాయి. ఆయన పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటారు. ఈ అడవిలో ఉండే అన్ని ప్రాణులకు ఆయన యజమాని అంది దమనకం. ఈ మాటలు విని సంజీవకం భయపడి, బాబ్బాబు, నువ్వు మంచివాళ్లా ఉన్నావు. నన్ను వారి దగ్గరకు తీసుకువెళ్ళవలసి ఉంటే ముందుగా వారి నుండి నాకు అభయం ఇప్పించు అంది. నువ్వన్నది కూడా నిజమే. రాజుల మనస్సు లోతుగా ఉంటుంది. నువ్విక్కడే ఉండు అని దమనకం పింగళకం దగ్గరకు పోయి, మహారాజా, ఆ జంతువు సామాన్యమైంది కాదు. సాక్షాత్తు శివుడి వాహనమట. శివుడి ఆజ్ఞతో ఈ అడవిలో మేత మేస్తున్నట్టు చెప్పాడు అంది. పింగళకం ఈ మాట విని భయపడి, నాకు ముందే తెలుసురా అబ్బాయి, ఆ శివుని అనుమతి లేకుండా ఈ అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ భయంకరంగా అరవలేరు. ఇంతకీ నువ్వు అతనితో ఏమన్నావు అంది. మా రాజు సాక్షాత్తు పార్వతీదేవి వాహనం. పార్వతీదేవే మా రాజుకి ఈ అడవిని ఇచ్చింది. నువ్వు ఇక్కడికి అతిథిగా వచ్చిన వాడివి. అందుచేత నువ్వు మా రాజును కలుసుకొని వారితో స్నేహం కుదుర్చుకొని కలిసి తిను, తాగు, తిరుగు, ఆడు, వారి అనుమతితో బతుకు అని చెప్పాను. అందుకు అతను ఒప్పుకొని నీ దగ్గర నుండి అభయం తెమ్మన్నాడు. ఇస్తారో ఇవ్వరో అది మీ ఇష్టం అంది దమనకం. ఈ మాటకు పింగళకం చాలా సంతోషపడిపోయి, చాలా బాగుందిరా అబ్బాయి, చాలా బాగుంది. అభయం ఇచ్చాను, వెళ్ళి పిలుచుకొనిరా అంది. సంజీవకాన్ని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు దమనకం మనసు ఆనందంతో నిండిపోయింది. రాజుకు తనపై దయ కలిగింది. రాజు దయ పాయాసం లాంటిది, చలిలో మంట లాంటిది, ఇష్టమైన వాళ్లను కలవడం లాంటిది. దమనకం సంజీవకాన్ని చేరుకొని, మిత్రమా, నీ మీద మా రాజు దయ చూపించారు. ఆయన నీకు అభయం ఇచ్చారు. నువ్వు ఇక భయపడకుండా నాతో రావచ్చు. కానీ గుర్తుంచుకో, నీకు రాజుదయ సంపాదించింది నేను. నువ్వు నా మాట వింటూ ఉండాలి. ఆత్మీయుడివని గర్వపడకుండా పరిపాలన అంతా నా చేతి మీదుగా జరగనివ్వు. అలా చేస్తే ఇద్దరికీ మంచిది. ఒకడు వేట జంతువుని కదిలిస్తాడు, రెండోవోడు దాన్ని కొడతాడు. ఇద్దరూ కలిసి దాన్ని పంచుకుంటారు. అది వేట నియమం. అంతేకాదు, నువ్వు నాకు కోపం తెప్పించావంటే నాశనం అవుతావు. రాజు కోసం పనిచేసే వాళ్లను సంతోషపెట్టని వాళ్ళు వెనకటికి దంతుడిలాగా బాధపడతారు అంది. అదెలాగా అని సంజీవకం దమనకాన్ని అడిగింది. రేపు వీడియోలో దమనకం చెప్పబోయే దంతులుడి కథ విందాం. Stay tuned.